Nellore rural నియోజకవర్గ పరిధిలో 26వ డివిజన్లో దోమలపై దండయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఎక్కడికక్కడ ప్రత్యేక బృందాలు పెట్టి ఫాగింగ్ క్రమం తప్పకుండా నిర్వహించాలని అధికారులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని 26వ డివిజన్లో కూడా ఎక్కడికక్కడ మురికి గుంటలో క్రమం తప్పకుండా ఆయిల్ బాల్స్ వేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. nellore దోమల స్వర్గంగా మారిందని, దోమల బారిన పడి ప్రజలు నరకయాతన పడుతున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
మరీ ముఖ్యంగా నెల్లూరులో దోమలు భయంకరంగా ఉన్నాయి. nellore దోమల స్వర్గంగా మారింది. ఎక్కడ పడితే అక్కడ ఆ యొక్క ఖాళీ స్థలాల్లో మురికి గుంటలతో అనేక ప్రాంతాల్లో దోమల సమస్య తీవ్రంగా ఉంది. దోమల బారిన ప్రజలు నరక యాతన పడుతూ ఉన్నారు. దోమల బారిన పడి హాస్పిటల్ పాలై లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అందుకే దోమల మీద దండయాత్ర nellore నగర కార్పొరేషన్ పరిధిలో nellore రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లలో దోమలపై దండయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కార్పొరేషన్ అధికారులకి వెంటనే ఎల్లుండి నుంచే కూడా ఎక్కడికక్కడ ప్రత్యేకంగా బృందాలు పెట్టండి. ఫాగింగ్ క్రమం తప్పకుండా నిర్వహించండి. ఫాగింగ్ మిషన్ ద్వారా కావచ్చు, స్ప్రేల ద్వారా కావచ్చు, రకరకాల పద్ధతుల్లో ఫాగింగ్ ప్రక్రియని వేగవంతం చేయండి. అదేవిధంగా ఏదైతే ఆయిల్ బాల్స్ ఉన్నాయో ఎల్లుండి నుంచే ఆయిల్ బాల్స్ nellore రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఆ మురిగుంటల్లో ఆయిల్ బాల్స్ వేయండి. అదేవిధంగా దోమల నిర్మూలన కోసం ప్రజలను చైతన్యం చేసేదానికి కార్యక్రమాలు చేపట్టండి. అన్ని రాజకీయ పార్టీలని, స్వచ్ఛంద సేవా సంఘాలని దీనిలో భాగస్వాములు చేయండి. అదేవిధంగా గంబూసియా చేపలు గతంలో మీకు అందరూ కూడా తెలుసు, నేను ఎమ్మెల్యే కాకముందే nellore నగరంలో దోమల మీద దండయాత్ర పేరుతో గంబూసియా చేపలు, ఆయిల్ బాల్స్, ఆ కిరోసిన్ అనేక రకాల కార్యక్రమాల ద్వారా చక్కటి కార్యక్రమాలు చేసి ప్రజలకు మేలు చేశాం దాదాపు 13 సంవత్సరాల ముందు 2012లోనే. అదేవిధంగా ఈరోజు కూడా ఆ కార్యక్రమాల్ని వేగవంతం చేయండి అని ఫిషరీస్ జేడీని ప్రత్యేకంగా పిలిపించి జేడీ గారు చెప్పడం జరిగింది. 2 నెలల్లో గంబూసియా చేపలు సిద్ధం కావాలా. ఫాగింగ్ అనేది ఏదైతే ఈ యొక్క గంబూసియా చేపలు అనేది, ఆయిల్ బాల్స్ అనేది ఒక రోజు 2 రోజులు చేసే కార్యక్రమం కాదు, నిరంతరం ఒక్క ప్రక్రియలా కొనసాగాల. అప్పుడే ఈ యొక్క దోమ నిర్మూలన సాధ్యం అవుతుంది. అదే ఖాళీ స్థలాల్లో కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూడాల్సిన బాధ్యత కార్పొరేషన్ యంత్రాంగం మీద, ఆ ప్లాట్ ఓనర్ల మీద కూడా ఉంది. దీని గురించి కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ నెల రోజులు ఈ యొక్క రూరల్ నియోజకవర్గం జరిగిన పురోగతి, రాబోయే నెల రోజుల్లో జరగాల్సిన పురోగతి, అన్ని విషయాలు కూడా.